కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 18 నెలలైనా ప్రజలకి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందించడంలో విఫలమైందని, ఇంతవరకు ఒక కొత్త పెన్షన్ కూడా ఇవ్వలేదని ఉమ్మడి విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు విమర్శించారు. మాజీ డిప్యూటీ cm పీడిక రాజన్న దొరతో కలిసి సాలూరు YCP కార్యక్రమంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ గతంలో YCP ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు తప్ప కూటమి ప్రభుత్వం కొత్తగా ఎటువంటి సంక్షేమ పథకాలు ప్రజలకు అందించడం లేదని, YCP ప్రభుత్వం మంజూరు చేసిన రోడ్లు, భవనాల్ని కూటమి ప్రభుత్వం మంజూరు చేసినట్లు చెప్పుకుంటూ తిరుగుతున్నారు తప్ప రాష్ట్ర అభివృద్ధి గురించి వీరికి పట్టదని ఎద్దేవా చేశారు. సాలూరాలో నిర్మిస్తున్న 100 పడకల ఆసుపత్రి నిర్మాణం పూర్తయినప్పటికీ వినియోగంలో తీసుకురాకపోవడం ఇప్పటి ప్రభుత్వం చేతగానితనమని అన్నారు. విద్య, వైద్యాన్ని గాలికి వదిలేశారని, గిరిజన ప్రాంతాల్లో వైద్యం అందక చిన్నారులు మరణిస్తున్నా ఇక్కడ మంత్రికి పట్టడం లేదని అన్నారు.
ఇప్పుడేమో అలాగే ఉంది. అప్పుడు ఏం చెప్పారు? మేమైతే 3 నెలల్లో చేసేస్తాం చూడండి అని చెప్పారు. ఆ రోజు ఏదైతే 5 లక్షలు 5 కోట్లు పని చేశారో ఆ రోజు మీరు అడిగిన 5 కోట్లు ఈరోజు మంజూరు చేశారు. ఆ 5 కోట్లతో ఇప్పుడు బుగ్గించాలేస్తారట దాన్ని. ఈ 56 కోట్లు ఏమైపోతుందో తెలియదు. అంటే కొన్ని మంచి తనకలకి చెప్తున్నాను మీకు అనేది. కాబట్టి ఈ ప్రభుత్వ పరిస్థితి ఎలాగున్నది అనేది మీ ద్వారా ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతోనే ఇంతవరకు చెప్తున్నాను.
శుక్రవారం రోజుని సుమారుగా 3 నెలలు, ప్రతి 3 నెలలకు ఒకసారి కూడా ఈ జిల్లా డిఆర్సీ సమావేశం జరగాలని నాకు తెలిసి గతం నుంచి కూడా ఉండేది. కానీ నాకు తెలిసి సుమారుగా ఆల్మోస్ట్ ఒక 10 నెలల తర్వాత, 10-11 నెలల తర్వాత మళ్ళీ సమావేశం జరిగింది. గతంలో డిసెంబర్ జనవరి కాలంలో ఇప్పుడు జరిగినట్టుంది, ఎగ్జాక్ట్గా నేను చెప్పలేకపోయినప్పటికీ మరలా ఈ నవంబర్ నెలాఖరికి మళ్ళీ డిఆర్సీ సమావేశం జరుపుకున్నాం ఇన్ఛార్జ్ మంత్రివర్యుల నేతృత్వంలో. ఆద్యాంతం ఆ సమావేశంలో ప్రభుత్వ శాసనసభ్యులే ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ కూడా ఉన్న ప్రజాప్రతినిధులు. 18 నెలల కాలంలో మేము ఆ రోజు సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి 1,60,000 ఉద్యోగాల్ని ప్రభుత్వ ఉద్యోగాలు తీసుకున్నాం కేవలం 18 నెలల కాలంలో. మీరు ఈ 18 నెలల కాలంలో ఏం చేశారు? కానీ ఆ పిల్లలు ఇద్దరు చనిపోయారే, ఇంతమంది వచ్చి వ్యాధిగ్రస్తులు అయ్యారే, ఇంకా ఎన్నో ప్రాణాలు పోవాలి. ప్రభుత్వం ప్రతిపక్ష పార్టీ చొరవతో ఇమీడియట్గా దాన్ని వెలుగులో తీసుకొచ్చి అందరిని అలర్ట్ చేశారే. దాని మీద చర్చ లేదు, దాన్ని ఎలా పూర్తి చేయాలని ఆలోచన లేదు. అక్కడక్కడే రివ్యూ అంతే అయిపోయింది, ఇక్కడితో అయిపోయింది, మళ్ళీ అంతే, మళ్ళీ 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 3 నెలలకు 6 నెలలకి ఎప్పుడో ఇక రెండో ఆస్పెక్ట్కి వస్తాను. ఇక అయిపోయి రోడ్లు.
ఆనాడు ఏం చెప్పారు మీరు మొట్టమొదటి ఇయర్ సమావేశంలో? ఈ జిల్లాలో, మన్యం జిల్లాలో ఎక్కడా కూడా గిరిజన కనెక్టివిటీ కానీ ప్లేన్ కనెక్టివిటీ లేకుండా కనెక్టివిటీ లేని గ్రామం ఉండకూడదని అన్నారు. చాలా మంచిది, ఏదో మాట సమావేశం చాలా మంచి నిర్ణయం చేశారనుకున్నాం. 10 నెలలు అయింది, మళ్ళీ సమావేశం పెట్టారు. ఏమన్నీ అయ్యానంటే మళ్ళీ మామూలే. ఏమంటే అటవీ శాఖ వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదని అంటారు ఒకరు, ఇంకా ఎన్ని ఉన్నాయంటే 240 చిల్లర నుంచి 250 ఉన్నాయని అంటారు ఒకరు, కనెక్టివిటీ ఉన్నాయని అంటారు. ఏమైంది దానికి ఏమైనా ఉన్నాయంటే లేదు సార్, ఇంకా పర్మిషన్ రాలేదు సార్, ఇంకా గ్రాంట్లు పెడుతున్నాం సార్ అంటారు ఒకరు అధికారులు. ఒకరు నిధులు లేవని చెప్తారు ఒకరు. చెప్పండి, ఈ 10 నెలల కాలంగా లేదు ఈ ప్రభుత్వం ఏర్పడింది 18 నెలలు అయింది, ఇక పలానా రోడ్ని మేము వచ్చి కనెక్టివిటీ రోడ్డు ఫామ్ చేసి దీన్ని క్రియేట్ చేసి కంప్లీట్ చేశాము చెప్పండి ఒకటి. ఇప్పటికే మిమ్మల్ని మీ ద్వారా కోరుతా ఉన్నాను, జిల్లా అధికారి కలెక్టర్ గారిని, జిల్లా అధికారులని, వ్యవసాయ అధికారులని తక్షణమే స్పందించండి. తక్షణమే స్పందించి రైతులు ఆ కోసిన పంటని సురక్షితంగా ఉండేటట్టు వాళ్ళు టార్పాలు ఇవ్వండి, వాళ్ళు అలర్ట్ చేయండి, మీ అధికారులు అలర్ట్ చేయండి. రేపు మళ్ళీ ఇప్పుడే మోందా తుఫాన్ ద్వారా ఎంతోమంది రైతులు నష్టపోయారు. ఎక్కడ ఈ ప్రభుత్వం ద్వారా సబ్సిడీ లేదు, ఇన్పుట్ సబ్సిడీ లేదు, ఈ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ లేదు. లేదు ఇస్తున్న రైతులు తప్ప పర్సంటేజ్ చూసుకుంటే గతంలో మేము వచ్చి ఒక ఫిగర్ ఇస్తే ఇవాళ ఆ ఫిగర్ కన్నా తక్కువ ఉంది మీది. మేము గతంలో రైతు భరోసా ఇస్తే దానికి కారణం బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను మీకు సింపుల్గా. గతంలో మనం 5 సెంట్లున్నా, 6 సెంట్లున్నా, 10 సెంట్లున్నా మనం ఇచ్చేవాళ్ళు. ఇవాళ 10 సెంట్లు లోపు ఉన్న వాళ్ళకి ఎవరికి మీరు ఇవాళ మీ అన్నదాత సుఖీభవ లేదు. ఎందుకు లేదంటే చిన్న ఈ ప్రాంతంలో విజయనగరం జిల్లాలో, శ్రీకాకుళం జిల్లాలో ఉన్న వాళ్ళు చిన్న సన్నకారు రైతులు. ఇక్కడ ఎవరు వందల ఎకరాలు, వేల ఎకరాలు, వందల ఎకరాలు ఎవరికి ఉండరు. ఇక్కడ రైతు అంటే తెల్లారితే 10 సెంట్లు, 20 సెంట్లు, 30 సెంట్లు ఉంటుంది. ఆ పంట కూడా ఒక 5 సెంట్లు, 10 సెంట్లు జీవన ప్రమాణంలో ప్రతి సంవత్సరం అమ్ముకుంటాడు తన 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 అవసరార్థం. అయినప్పుడు కూడా తనకి పెట్టుబడి ఉండాలని చెప్పి పెద్ద మనసుతో జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు, లేదు ఆనాడు ఉన్న మా పెద్దలు ఈ ప్రాంతం నుంచి ఉన్న వాళ్ళు రాజేంద్ర గారు, పెద్ద సత్యబాబు గారు, ఇలాంటి వాళ్ళందరూ ఈ ప్రాంత రైతాంగం వాటి కష్ట సుఖాలు తెలుసు కాబట్టి వీళ్ళందరూ చెప్పి ఆ రోజు లేదు సార్ మా ప్రాంతాల్లో 10 సెంట్లలో ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, 5 సెంట్లు 6 సెంట్లు కూడా చిన్న చిన్న స్థలాలు ఉంటాయి వాళ్ళకి, వాళ్ళు దాని మీద జీవనం సాగిస్తూ ఉంటారు. గత సంవత్సరం అయితే మీరు గతంలో ఫేజ్ 1లో మీరు అంతా సుఖీపురం అయితే ROFR పట్టాలకి ఇవ్వలే, ఇనాం భూములకి ఇవ్వలే. మేము డిమాండ్ చేసాం, ఈ ప్రాంతం అంతా ROFR పట్టాలు ఇచ్చాం, వేలాది ROFR పట్టాలు ఇచ్చాం. ఆ రోజు మీరు వాళ్ళకి కూడా రైతు భరోసా ఇవ్వండి అంటే ఈసారి ఇచ్చారు. మేము డిమాండ్ చేస్తే, మేము చెప్తే. అంతేగాని మీకు గత ప్రభుత్వం ఇచ్చింది కదా, ROFRకి ఇచ్చింది, ROFR పట్టాలు గిరిజనులకి ఇచ్చింది, ఈ ROFR.